ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 24 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం తీతుకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం. మతభేదములు కలిగించు మనుష్యునికి 1-2 మారులు బుద్ధి చెప్పిన తరువాత వానిని విసర్జించుము. వ్యాఖ్యాన అంశం: శరీరానుసారిని విసర్జించటం. వ్యాఖ్యాన అంశం: శరీరానుసారిని విసర్జించటం. వ్యాఖ్యానం: అవును, ఒకరిని దిద్దటంలో ఒక హద్దుంది. సారిసారి చేయకూడదు. 70 ఏళ్ల మారుల మట్టుకు ఒకరిని క్షమించేది వేరు, రెండో మూడో పర్యాయాలు ఒకరిని హెచ్చరించిన తర్వాత వారిని విసర్జించటం వేరు. రెండు వాక్యాలకు చోటుంది. మతభేదాలు క్రీస్తు ఆత్మ నుండి కలిగేవి కావు. శరీరం కలుగజేయు క్రియలలోనే భేదాలున్నవని గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం చెబుతోంది. వాటితో కూడా అదే పట్టీలో విమతములు అని ఉంది. సాతాను వారి శరీరాన్ని ఆస్పదం చేసుకొని జనుల మనస్సును ప్రేరేపించి తరచుగా మత సంబంధంగా వారిని ఉరిలోకి దించేస్తాడు. క్రీస్తుని విడిచి ఆయా మతం అవలంబించేలా చేస్తాడు. క్రీస్తుని విడిచి మనుషుల పద్ధతుల్లోనూ దేహ శిక్షణలోనూ వారిని వీరిని దించాలని చూస్తాడు. సరైన ఆరాధనను విడిచి స్వేచ్ఛారాధన విషయంలో పలువురిని వంచటానికి ప్రయత్నం చేస్తాడు. కొలసీలు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20, 21, 23 వచనాలు చూడండి. శనివారం, అమావాస్య మొదలైన వాటిలో మరికొందరిని ఇరికిస్తాడు. అదే పత్రిక అనగా కొలసీలు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం చూడండి. ఇట్టి విశ్వ ప్రయత్నాల్లో స్థానిక సంఘంలో ఉన్న ఒకడు సాతానుకు లొంగి వానికి సహాయం చేసినట్లు ఈ మతభేదాలు కలిగించు వస్తే అట్టి వాణ్ణి హెచ్చరించి కనిపెట్టాలి. లేదా హెచ్చరికకు లొంగకపోతే కేవలం వానిని విసర్జించాలి. లేకపోతే చాలామందికి హాని రావచ్చేమో. కాబట్టి నేడే దానిలోనూ దీనిలోనూ తొలగిపోకుండా క్రీస్తు అనే శిరస్సును హత్తుకొని చక్కగా నడుచుకొనుడి. కొలసీలు రాసిన పత్రిక 2వ అధ్యాయం 18, 19 వచనాలు చూడండి. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.